రాయచోటిలో ఇన్ని రోజులు శ్రీకాంత్ రెడ్డికి టికెట్ లేదు, టికెట్ లేదని సోషల్ మీడియాల్లో, యూట్యూబుల్లో మౌత్ పబ్లిసిటీ చేసి ఇన్ని రోజులు సునకానందం పొందినారు కదా, రియాలిటీ చూసినారు కదా. మా టికెట్ మాకే, శ్రీకాంత్ రెడ్డి గారికే టికెట్. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శ్రీకాంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని, జిల్లా సాధించిన విధానాన్ని, వీటన్నిటినీ వివరించి మేము ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతాం. మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శ్రీకాంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి చూడండి ఒకసారి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
రాయచోటిలో శ్రీకాంత్ రెడ్డి గారిని వరుసగా 5వసారి గెలిపించుకుని మంత్రిగా చూడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. చూడటానికి మీరు సిద్ధమా?
బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.